హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా హ్యాపీ వరమహాలక్ష్మి వ్రతం అందరికీ. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్స్లో పోస్ట్ అయితే చేసేయండి. నేనైతే చాలా బాగా చేసుకున్నాను ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫాస్ట్గా. మీకు మంచి కాంటెంట్ అండ్ ఎంటర్టైన్మెంట్ అయితే దొరుకుతుంది మా ఛానల్లో. Comedy vlogs, travelling, cooking, creativity, home decor, styling videos కూడా చూస్తారు అండ్ నచ్చుతాయి కూడా. నేను లాస్ట్ ఇయర్ కూడా జరుపుకున్నాను వరలక్ష్మి వ్రతం. సెకండ్ టైం ఈ వ్రతం చేసుకోవడం. నేను ఆగస్ట్ ఎయిత్న రెండో శుక్రవారం రోజు అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సో లాస్ట్ టైం అయితే ఏం ప్రిపరేషన్స్ లేకుండా జస్ట్ పీఠం పెట్టుకుని పూజ చేసుకోవాలి అనుకుని స్టార్ట్ చేసా. బట్ అనుకోకుండా అమ్మవారి బొమ్మ నచ్చి తీసుకొని శారీ డ్రేపింగ్ చేసేసి చక్కగా అలంకరించుకున్నాను. బట్ అప్పుడు నాకు తెలిసినంతలో దీపం వెలిగించి పూజ చేసుకున్నాను. ఆ వీడియో క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా మార్నింగే లేవాలి కాబట్టి వన్కి అలా పడుకొని ఫోర్కి లేచి అన్నీ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నా. నో, బట్ మనం అనుకున్న రోజు నిద్ర వస్తుందా? అందులో నాది నైట్ షిఫ్ట్కి అలవాటు పడ్డ నిద్ర కాబట్టి అసలు మార్నింగ్ ఫోర్ వరకే నిద్ర పట్టలేదు. ఒక టూ అవర్స్ అయినా పడుకోకపోతే మార్నింగ్ ప్రిపరేషన్స్కి ఇబ్బంది అవుతుందని పడుకొని ఫైవ్కి లేచాను. ఇంట్లో పూజ కానీ ఫెస్టివల్స్ అలా ఉంటే నిద్రే పట్టదు కదా. సో ఫైవ్కి లేచి ఇంకా ఫాస్ట్గా ఇంట్లో అండ్ బయట క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి బయట అయితే ముగ్గు వేసుకున్నాను. ఇంట్లో ఎప్పుడైనా ముగ్గు వేయాలి అనుకుంటే నాకు గుర్తొచ్చే ఒకే ఒక ముగ్గు మెలికల ముగ్గు. అండ్ ఇంట్లో దీపం పెట్టేసి తులసి చెట్టుకి కూడా పూజ చేసుకున్నాను. యాక్చువల్లీ మా అత్తమ్మ వాళ్ళు రావాల్సి ఉండే, బట్ వీలవ్వలేదు రావడానికి. యాక్చువల్లీ లాస్ట్ వీక్లోనే నేను అండ్ మా హస్బెండ్ ఇల్లు మొత్తం డస్టింగ్ చేసేసి క్లీన్ చేసుకున్నాము. కిచెన్లో కొన్ని థింగ్స్ ఆర్గనైజ్ చేసుకోవడం కానీ, ఫుడ్ రిలేటెడ్ బాక్సెస్ క్లీన్ చేసుకోవడం అలా. అండ్ ఓన్లీ ఫెస్టివల్స్ టైంలోనే కాదు, ఇల్లు ఎప్పటికప్పుడు నీట్ అండ్ క్లీన్గా పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ అయితే క్రియేట్ అవుతుంది. అండ్ మన మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు డస్టింగ్ అండ్ క్లీనింగ్ చేయడం వల్ల ఇంట్లో నిలకడ ఉండదు, లక్ష్మీదేవత వెళ్ళిపోతుంది అని అంటారు కదా, బట్ నో, అదైతే ఒకప్పుడు. ఇప్పుడున్న రోజుల్లో ఉంటున్న ఎన్వైరన్మెంట్ కానీ ఇంట్లో ఫోర్ వాల్స్ మధ్య డోర్స్ వేసుకొని ఉంటున్నాం కాబట్టి ఎంత హైజీనిక్గా ఉంటే అంత హెల్తీగా ఉంటామని నేను నమ్ముతాను. ఫస్ట్ మన health important and health is wealth అంటారు కదా. And also I believe in cleanliness is godliness. So ఈ ఇయర్ అయితే పూజ గురించి అన్నీ తెలుసుకొని ఎలా చేయాలి, ఏమేమి అవసరం ఉంటాయి అని అన్నీ ప్రీ ప్లాన్డ్గా ఒక పేపర్లో నోట్ చేసుకొని ఒకరోజు ముందే మార్కెట్కి వెళ్ళాము. బట్ ఫుల్ వర్షం ఉండే ఆ రోజు. ఇంకా ఎలాగైనా అన్ని అవసరమే పూజకి కాబట్టి ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్, పూజకి ప్రసాదాలకి సంబంధించిన సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నాము. ముందు రోజు నైటే శారీ డ్రేపింగ్ చేసుకుందాం అనుకున్నా, బట్ అప్పటికే చాలా లేట్ అయిపోయి ఉండే. ఇక అమ్మవారికి ఐదు రకాల ప్రసాదాలు అయితే చేయాలి అనుకున్నాను. పులిహోర, దద్దోజనం, శనగలు, పరమాన్నం, ఇంకా వడలు. సో ప్రసాదాలకి సంబంధించి శనగలు కానీ మినపప్పు ఒకరోజు ముందే నానబెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇంకా పులిహోరలోకి నేను ఫస్ట్ చింతపండు వాష్ చేసుకొని డైరెక్ట్ వాటర్లో రెండు మిర్చి అండ్ పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఉడకపెడతాను. చింతపండు ఎంత ఉడికితే అంత టేస్ట్ తెలుస్తుంది పులుపుది. అండ్ పోపు సపరేట్గా చేసుకుంటాను. మనకి టెంపుల్ స్టైల్ చింతపండు పులిహోర టేస్ట్ రావాలంటే జస్ట్ ఒక టిప్ ఇది అంతే. ఇక్కడ అందుకే రెండు సపరేట్గా వేస్తున్నాను రైస్లోకి. అండ్ then మా శ్రీ అయితే పులిహోర రైస్ కలపడానికి హెల్ప్ చేస్తున్నారు. అండ్ పరమాన్నం ఆల్రెడీ రెడీ చేసుకున్నాను. అది కంప్లీట్ అయ్యాక దద్దోజనంకి అయితే నేను పెరుగు ఇంకా అన్నం మిక్స్ చేసేసి పెట్టుకున్నాను. అందులోకి పోపు యాడ్ చేసుకున్నాను అంతే.
శనగలు ఆల్రెడీ నానబెట్టేసుకున్నా కాబట్టి ఇప్పుడు ఓన్లీ మినపప్పు వడలే పెండింగ్, అవి కూడా కంప్లీట్ చేసుకున్నాను. చాలా క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, ఎందుకంటే ఇంకా లేట్ అయిపోతుంది అని ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకునే హడావిడిలో చాలా వరకు వీడియోస్ తీయడం కుదరలేదు. అండ్ ప్రసాదాలకి మనకి హెల్ప్ చేయడానికి ఎవరు ఉండరు లేరు అని తెలిసినప్పుడు మనం మూడు రకాలు కూడా చేసుకోవచ్చు, లేదా ఐదు రకాల ప్రసాదాలు చేసుకోవాలి అనుకున్నప్పుడు తొందరగా అయిపోయే ప్రసాదాలు చేసుకోవడం చాలా బెటర్. ఇంకా అన్ని పనులు నేను ఒక్కదానే చేసుకోవాలి కాబట్టి చాలా పనులు అయితే పెండింగ్లో ఉండిపోయాయి. సో ఫస్ట్ అయితే బ్యాక్డ్రాప్ సెట్ చేసుకుందామని స్టార్ట్ చేశాము, దానికే చాలా టైం తీసుకుంది. ఇక్కడ నుండి అయితే కొన్ని వీడియో క్లిప్స్ టైం ల్యాప్స్లో పెట్టేశాను, ఎందుకంటే వీడియో లెంది అవుతుంది అనేసి. అండ్ శారీ డ్రేపింగ్ కూడా స్టార్ట్ చేశాము. పళ్ళు భాగం ఎలా చేయాలో గుర్తుంది, బట్ తర్వాత కొంగు సైడ్ డ్రేపింగ్ కుదరలేదు. ఇంకా మధ్యలో యూట్యూబ్ వీడియోస్ చూస్తూ డ్రేప్ అయితే చేసేసాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక్కడ మా శ్రీ కూడా నాకు హెల్ప్ చేశారు పూజ అయిపోయేంత వరకు. అమ్మవారికి శారీ డ్రేపింగ్ అయితే చాలా బాగా కుదిరింది ఈ శారీ. అండ్ నేను కూడా రెడీ అయిపోయి పూజకి కావాల్సినవన్నీ రెడీ పెట్టుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారు అలంకరణ ప్రియులు అంటారు కదా, సో మనం కూడా నిండుగా రెడీ అయ్యి అమ్మవారిని అలంకరించుకోవాలి. మనం పూజకి అన్ని ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ స్టార్ట్ చేయడంతోనే పూజ మొదలైపోయినట్టు. ఎందుకంటే మనం ఆ అమ్మవారి ధ్యాసలో ఉండి పూలతో అలంకరణ చేస్తూ ఏమేమి కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి. బట్ ఇంకోటి ఏంటంటే ఒకరు చేశారని ఆ ఆడంబరాలు కానీ హడావిడిగా ఇలాగే చేయాలి అని కూడా ఏమీ ఉండదు. మనకి ఎలా వీలైతే అలా ఉన్నంతలో భక్తితో చేస్తే సరిపోతుంది. మన దగ్గర ఏమీ లేకున్నా జస్ట్ అమ్మవారి పీఠం పెట్టుకొని భక్తితో అమ్మవారికి రెండు పూలు, పసుపు, కుంకుమ సమర్పిస్తూ పూజ చేసుకున్నా కూడా వ్రతం ఫలిస్తుంది. మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నామో అన్నది మాత్రమే కన్సిడర్ అవుతుంది ఇక్కడ. నాకు ఈ ఇయర్ ఇలా చేసుకోవాలి అనిపించింది, ఆల్సో స్ట్రెంగ్త్ అండ్ సపోర్ట్ ఉంది కాబట్టి చేసుకున్నాను. బట్ ఫ్యూచర్లో ఎలా ఉంటామో తెలియదు కదా, సో ఎలా వీలైతే అలా అని నేను నమ్ముతాను.
సో ఇక్కడ ఫస్ట్ నేను అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి మట్టి గాజుల హారం కూడా వేస్తున్నాను. ఇంకా పూజకి కూర్చునే ముందు కాళ్ళకి అయితే పసుపు పెట్టేసుకున్నాను. అమ్మవారికి వాయనంలో ఏమేమి ఇవ్వాలో కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఐదు ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి అని అనుకున్నాను. ఈసారి కలుషంలో కావాల్సిన పసుపు, బొట్టు, నాణం, వక్కలు అన్నీ వేసుకొని బొట్టు పెట్టి రెడీ చేస్తున్నాను. అండ్ ఇక్కడ పూజలోకి అమ్మవారికి ఇష్టమైన కొన్ని రకాల వస్తువులు అయితే తీసుకున్నాను. గవ్వలు, గురువింద గింజలు, తామర గింజలు, చిట్టి గాజులు, లక్ష్మీ నాణాలు, బంగారం వెండి పువ్వులు ఇవి అమ్మవారి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా అమ్మవారికి పెట్టాల్సిన ప్రసాదాలు కానీ, పూజలో కొట్టడానికి ఒక కొబ్బరికాయ అండ్ కావాల్సిన వస్తువులన్నీ దగ్గర పెట్టేసుకుని పూజ అయితే స్టార్ట్ చేశాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే పూజలో ఉద్యాపన చేయడం చూస్తారు. చివర్లో మాత్రం ఒక రెండు నిమిషాలు నేను చేశాను.
ఓం మాధవాయ నమః. ఓం కృష్ణార్పణాయ కృష్ణార్పణమస్తు. మమ వార్త సంస్థ దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణోరాజ్ఞాయ దిగ్భాగే అస్మిన్ వర్ధమాన వ్యాన ప్రమాణేన శ్రీ అస్మాకం సహకుటుంబానాం అంపల గోత్రోద్భవస్య పోగుల శ్రీకాంత్ రెడ్డి నామధేయస్య, పోగుల శరణ్యారెడ్డి నామధేయస్య, పోగుల వీరారెడ్డి నామధేయస్య, పోగుల శారదారెడ్డి నామధేయస్య, పోగుల కమలమ్మ నామధేయస్య సహకుటుంబానాం అస్మాకం సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య ఆరోగ్య ఐశ్వర్య. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. శుభకరి శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. గంధాం ధారయామి. అక్షతాం ధవలాం దివ్యాం. ఓం కమలావాసినే నమః. కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి.
స్వామి దేవి గృహణ ముదితా భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచ ఆచమనీయం సమర్పయామి.
రమ్య.
ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. అమ్మవారికి వాయనం కూడా ఇచ్చేసాము. ఇంకా ఇంట్లో పెద్దవారు కానీ ఎవరు లేనప్పుడు మనకి తెలిసినంతలో పూజ విధానాన్ని చేసుకోవడంలో కూడా చాలా తృప్తి ఉంటుంది. అండ్ ఇంకా ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క పూజ విధానాన్ని అయితే పాటిస్తారు కదా, అలా చేయకూడదు అలా చేయకూడదు అంటుంటారు కదా, అంటే వాళ్ళది మిస్టేక్ అనట్లేదు, బట్ వాళ్ళు అలా అనడంతో మనం చేసిన పూజ కూడా అసలు మనకి తృప్తి ఉండనట్టు మన మైండ్లో ఫిక్స్ అయిపోతూ ఉంటుంది. అండ్ లక్కీలీ నాకైతే చాలానే కాంప్లిమెంట్స్ వచ్చాయి. ఎలాగో నేను చేసుకునే సెకండ్ టైమే కాబట్టి చాలా బాగా చేసుకున్నావు అని చెప్పారు ముత్తైదువులు అందరూ ఇంటికి వచ్చిన వారు. జస్ట్ నా కన్సర్న్ ఒకటేనండి, మీరు ఎంత భక్తితో నిష్ఠతో చేసింది మాత్రమే కన్సిడర్ అవుతుంది అని చెప్తున్నాను. ఇక్కడైతే ఫైనల్గా మా శ్రీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాను. సో అంటున్నారు మంచిగా మొక్కు కాళ్ళు అనేసి, ఎలాగో సంవత్సరంలో ఒకేసారి మొక్కుతావు, మిగతా మొత్తం రివర్స్ అని చెప్తున్నారు. సో ఇక్కడ వాయనం తీసుకోవడానికైతే ఒక్కొక్కరుగా ఇంటికి వచ్చేస్తున్నారు. సో వచ్చిన ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు పెట్టేసి వాయనం ఎలా ఇస్తున్నానో చూసేయండి.
ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు? ఓకే. ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు? ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు? ఇస్తినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు?
సో అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసేసుకున్న తర్వాత ప్రసాదాలు అయితే ఇచ్చేసాను. అండ్ అమ్మవారు చాలా బాగున్నారు, కలగా కనిపిస్తున్నారని అదే చెప్తున్నారు ఇక్కడ. అమ్మవారిని కూడా అలా ఇంట్లో చూస్తూ ఉంటే చాలా పాజిటివ్గా అనిపించింది. అండ్ ఆల్సో చాలా తృప్తిగా కూడా అనిపించింది ఆ రోజు. సో చివర్లో అయితే మా చిన్నత్తమ్మ కూతురు కూడా వచ్చింది అనుకోకుండా. సో తనకి కూడా వాయనం ఇవ్వడానికి కాళ్ళకి పసుపు పెట్టేసి వాయనం ఇస్తున్నాను.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
ఓకే. సో అంతే అండి ఈ వీడియో అయితే. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe for more videos. Thank you అందరికీ. Bye bye.